ములుగు జిల్లాను తనదైన శైలిలో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ములుగు జిల్లా ప్రభుత్వ పాలనా యంత్రాంగ రథ సారథులు అటువంటి ఎస్పీ గారు అందరూ కూడా గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
అరవై రెండు సిలిండర్లను డెలివరీ చేసి మూడు కోట్ల యాభై ఐదు లక్షల పైగా సబ్సిడీ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. గృహజ్యోతి పథకం ద్వారా జిల్లాలో ముప్పై తొమ్మిది వేల ఏడు వందల పదకొండు విద్యుత్ వినియోగదారులకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా జీరో బిల్లులు అందించడం జరిగింది. పదకొండు subs twenty six thousand two hundred and thirty వ్యవసాయ బావులకు ఇరవై ఒక కోట్ల నలభై తొమ్మిది లక్షల వ్యయంతో ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్, రెండు వందల యాభై యూనిట్ల లోపు విద్యుత్ వినియోగిస్తున్న నూట నలభై రెండు సలూన్లు, ఆరు వందల నలభై తొమ్మిది దోబిఘాట్లకు ఉచిత విద్యుత్ సరఫరా. కొత్త బస్ డిపో, ములుగులో ఐదు పాయింట్ పదకొండు కోట్ల నిధులతో మోడల్ బస్టాండ్, మంగపేటలో యాభై రెండు లక్షలతో బస్టాండ్ నిర్మించుటకు చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. రైతులకు ప్రతి కుటుంబానికి రెండు లక్షల వరకు రెండు వందల తొమ్ పంతొమ్మిది కోటలు కోట్లు తొంభై ఏడు లక్షల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు ఖరీఫ్ పంటలు పంటలకి రెండు వందల నాలుగు కొనుగోలు కేంద్రములు ద్వారా ఒక లక్ష ముప్పై వేల ఆరు వందల ఎనభై two hundred and seventy three crores two lakh చెల్లించి చేయడం జరిగింది. సన్నధాన్యానికి ఇప్పటి వరకు ఈఎన్టీ, కంటి విభాగం, ఆర్థో విభాగం, ఇతర విభాగములతో మొత్తం పద్నాలుగు స్పెషాలిటీ సేవలు అందించబడుతున్నవి. ల్యాబ్ సేవలు నిరంతరంగా అందించబడుతున్నవి. ములుగు జిల్లా నుండి వరంగల్ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులకు, అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకర్తలకు జోహార్లు అర్పిస్తున్నాను.
దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన అనంతరం నైన్టీన్ ఫిఫ్టీలో భారత్కు సంపూర్ణ స్వరాజ్య సిద్ధించి భారతదేశం సర్వసత్తక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా అవతరించింది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మమ్మల్ని మనం పరిపాలించుకోవడానికి దేశానికి రాజ్యాంగం అవసరమని భావించిన నాటి దార్శనికులు రూపొందించిన రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న అమల్లోకి రావడంతో జనవరి ట్వంటీ సిక్స్న గణతంత్ర దినోత్సవంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రజా సేవకులుగా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సాగుతున్న మన ప్రయాణం ఫలప్రదం కావాలని మరోసారి ఆకాంక్షిస్తున్నాను. దేశభక్తులు దేశభక్తుల ఆశయాలు, త్యాగాల స్ఫూర్తితో మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ శుభతరుణంలో జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతి తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతపరిచే పది లక్షల వరకు ఉచిత వైద్యం పొందేలా తెచ్చిన ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు జిల్లాలో ఆరు వేల నూట ఇరవై మూడు మందికి వైద్య సేవలుగాను పదమూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు లభించి లభించడం జరిగింది. జాతీయ సికల్ సెల్ అనీమియా నిర్మూలనపై నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయించి వ్యాధి నివారణ అయిన పద్నాలుగు మందికి మెరుగైన చికిత్స చేయించడం జరుగుతున్నది. ఈ సంవత్సరం మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు మంది గర్భిణీ స్త్రీలు నమోదు కాగా అందులో మూడు వేల పదమూడు మందికి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు చేసి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిపిన వైద్య సిబ్బందిని ఈ సందర్భంగా అభినందిస్తున్నారు. ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, నాలుగు బోధన సిబ్బందితో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రాంగణంలోనే కళాశాలకు వసతి గృహానికి సబ్ సపరేట్ ఫర్నిచర్తో డిసెంబర్ ఒకటవ తేదీ నుండి ఆన్లైన్ తరగతులను ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర నలుమూలలకు ఎక్కడి నుంచి ఎక్కడికైనా అణా పైసా ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడానికి జిల్లాలో ఇప్పటి వరకు ఎనభై లక్షల యాభై ఏడు మంది మహిళలు ఉచితంగా ప్రయాణించగా ముప్పై ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల పైగా రూపాయలు మహిళలకు ఆదా చేయడం జరిగింది.